మేము పుట్టిన వెంటనే బాగానే పుట్టిందేమో అనుకున్నాము. 2 సంవత్సరాలు వచ్చిన తర్వాత పాపకి కళ్ళు కనిపించమని మాకు తెలిసింది సార్. మేము అన్ని హాస్పిటల్లో తిప్పాము సార్. ఎవరికి కూడా మరి ఏ డాక్టర్ కూడా మా పాపకి కంటి చూపు వస్తుందని ఎవరు చెప్పలేదు సార్. దాని సంతకంకి వచ్చినట్లుగా అయినా చదివిద్దామని మేము Paderu బాలసదనం స్కూల్కి వేసాం సార్. అక్కడ 5 వరకు చదువుకున్నది. వంటలమాడలో 7వ తరగతి పూర్తి చేసింది. బాగా చూసుకుంటారు, మీరు జాయిన్ చేయండి అన్నారు సార్. కానీ ఇంత మంచి స్కూల్ అని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు సార్. ఆ పాపకి అక్కడ 8th క్లాస్లో జాయిన్ చేసాం. అలాగా ఆటలన్నీ వైజాగ్లోనే ట్రైనింగ్ తీసుకున్నది సార్ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే. మాకు మా పాప గెలిచిందని తెలవగానే మాకు చాలా సంతోషంగా ఉందండి. మా ఫ్యామిలీకైనా మా ఊర్లో వాళ్ళకైనాను అందరూ బాగా అది ఆనందిస్తున్నారు. మరి ఒక పేద ఇంటి నుండి ఒక పాప వెళ్ళి ఈ స్థాయికి వచ్చిందంటే అంత గ్రేట్ అనేసి ఊర్లో వాళ్ళు కూడా అందరూ ఇది అవుతున్నారు. మాకు సర్పంచ్ గారే ఫోన్ చేశారు సార్. మాకైతే తెలీదు, మేము న్యూస్ సరిగా చూడం కదా, మాకు టీవీ లేదు, ఇటు అటు కూలి పనులకి లేదా ఇలాగ కరుపులు అలా తెచ్చుకుంటాం అన్నమాట. అలాగే వెళ్ళిపోతూ ఉంటాం కదా, అందుకు మాకు సమయం ఉండదు. సార్ ఫోన్ చేసి, అమ్మ మీ పాప గెలిచింది చూసారా, కప్పు అందుకున్నది అన్నారు. అప్పుడు మేము ఫోటోలు పెట్టిన తర్వాత మేము చూసాం సార్. అప్పుడు నిజం తెలిసింది. ఉన్నట్టు నుండి మేము గెలిచినారు అన్నగారు మేము ట్రై చేస్తున్నా కానీ ఫోను లింక్ అవ్వట్లేదు సార్. ఇంకా ముందు ముందుకెళ్ళి ఇలాంటి ఆటల్లో ఎన్ని సాధించుకొని మరి ఆడాలి, మా రాష్ట్రానికి అన్నిటికీ మంచి పేరే తేవాలని మేమైతే కోరుకుంటాం సార్.
ఇది అంతర్జాతీయ క్రీడాకారిణి అయినటువంటి Karuna Kumari కుటుంబ పరిస్థితి. క్రికెట్ గెలుపొందినట్లుగా స్థానికుల యొక్క సర్పంచ్ సహకారంతో తెలిసింది. అధికారులు కానీ ఎవరు కూడా మాకు సమాచారం ఇంకేం చెప్పలేదు. ఎస్పీ గారు ఫోన్ చేసి ఈ క్రీడాకారిణి రాగానే మాకు తెలియచేయాలని చెప్పారని చెప్తున్నారు. అదేవిధంగా మనకి ప్రభుత్వం తరపున ఏమిచ్చినా అది రుణమే. మాకు మా అమ్మాయి మా గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి పేరు తేవడం అనేదే పెద్ద గర్వకారణంగా మనకి తెలియజేస్తున్నారు. పిల్లల్ని ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. ఆ క్రీడాకారిని కూడా ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని గ్రామస్తులు తెలియజేస్తున్నారు.